దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు లూకా శుభవార్త పదవ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు ముందు పన్నెండు మంది శిష్యులను పిలిచి వారికి అధికారం ఇచ్చి, వెళ్ళండి మీరు సువార్తను ప్రకటించండి అని పంపించారు. అనంతరం డెబ్బై మంది శిష్యులను ఆయన ఏర్పరిచి, వారిని కూడా మీరు ప్రతి ఊరికి వెళ్ళండి, ఇద్దరిద్దరుగా వెళ్ళండి అని పంపిస్తూ వారితో ఏమన్నాడంటే, కోత విస్తారంగా ఉంది, కోసే పనివారు కొద్దిగా ఉన్నారు, కనుక కోతకు పనివారిని పంపించమని యజమాని వేడుకోండి అని చెప్తూ, మీకు నేను అధికారం ఇస్తున్నాను, తోడేళ్ళ మధ్యకు గొర్రె పిల్లను పంపినట్లు పంపుతున్నాను, మీరు వెళ్ళేటప్పుడు అదనమైన ఏమీ తీసుకోకండి, ఉన్న వస్త్రాలతోనే వెళ్ళండి అని ప్రభు వారికి చెప్పారు. ఒకవేళ త్రోవలో మీకు ఎవరైనా ప్రశ్నలు అడిగితే, కుశల ప్రశ్నలు అడిగితే మీరు సమాధానం ఏమి చెప్పనవసరం లేదు, నేను ఏదైతే చెప్పానో అదే మీరు చేయండి. ఎవరి ఇల్లు యోగ్యంగా ఉంటుందో వారి ఇంటికి వెళ్ళి బస చేయండి. అంత మాత్రమే కాదు, వారు మీకు ఏదైతే పదార్థాలు ఇస్తారో అవి తినండి, అక్కడ ఉండండి అని చెప్పి వారిని పంపించారు. పనివాడు జీతానికి పాత్రుడు గనక నేను మిమ్మల్ని పంపిస్తున్నాను కదా, మీరు ఎంతైతే కష్టపడతారో, ఎంతైతే ప్రయాసపడతారో దానికి తగిన జీతం మీకు ఇవ్వబడుతుంది అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక మంచి యజమానుడు. ఎవరైతే ఎంత కష్టపడతారో అంత జీతం ఇస్తాడు. దేవుని కొరకు ఎవరైతే ఎంత ప్రయాసపడతారో అంత ప్రతిఫలం ఇస్తారు ఆయన. నిజంగా నాకు అర్థమవుతుంది, చాలామంది పరిచర్య అభివృద్ధి లేదని, చాలామంది ఏమాత్రం అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయలేకపోతున్నామని రకరకాలైన మాటలు మాట్లాడుతూ ఉంటారు.
పనివాడు జీతానికి పాత్రుడని చెప్పే దేవుడే వెళ్ళినప్పుడు అధికారం ఇచ్చి పంపించాడు. కార్యాలు జరుగుతాయని చెప్పాడు. కార్యాలు జరగట్లేదు, ఏ రకంగానూ జీతం రావటం లేదు. కష్టపడకుండా ఎలాగొస్తుంది? కూర్చొని తినేద్దాం అనుకుంటున్నారు సేవ చేయడానికి వచ్చి. సేవ చేయడానికి వస్తే చచ్చిపోవడానికి రెడీ అయ్యాల. అలా రెడీ అవుతేనే సేవ చేయాలి, అంతే తప్ప కూర్చుందాం, ఆ మీటింగ్కి ఈ మీటింగ్కి వెళదాం, అలా నాలుగు రూపాయలు సంపాదించుకొని పోగేసుకొని అల్లాడు గొప్పడు ఇల్లాడు గొప్ప మనిషి కనపడుతుంది, మేము కూడా అలా ఉండాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. సేవకు వస్తే చచ్చిపోవడానికి రెడీ అవి రావాలి. అలాగ నిఖర్చిగా బ్రతకాలి దేవుని కొరకు. అన్ని విడిచిపెట్టి అన్ని త్యాగం చేయాలి. అది సేవ అంటే. అంతేకాని అన్ని అమర్చుకొని ఒక గొప్పగా బతకటానికి లోక సంబంధమైన ఆలోచనతో కాదు, కష్టపడి అనేక ఆత్మలను ప్రభు దగ్గర నడిపించాలి. అలా చెప్పాలంటే ఈరోజు సువార్తలు ప్రకటించే వాళ్ళు లేరు, హౌస్ విజిటింగ్ చేసేవాళ్ళు లేరు. ఇక దేవుని సంబంధమైన వార్తను ప్రకటించడానికి ఇంటింటికి వెళ్ళే వాళ్ళు ఒకప్పుడు, అలాంటి ఇంటింటికి వెళ్ళి దేవుని మాటలు ప్రకటించే వాళ్ళు కూడా లేరు. చాలా విచారింపదగిన విషయం. కానీ దేవుని మహాకృప, దేవుని స్తుతిస్తున్నాను. మన పరిచర్యలలో ప్రతి నెలలో కొన్ని గ్రామాలు తిరిగి సువార్త ప్రకటించడానికి, కొంతమంది గృహాలను దర్శించి క్రీస్తు ప్రేమను తెలియచేయటానికి, వ్యక్తిగతంగా కొన్ని గృహాలలో దేవుని మాటలు పంచుకోవటానికి దేవుడు తన పరిచర్యలు మనం నిలబెట్టాడు, వాడుకుంటున్నాడు. ఆయనకే మహిమ చెల్లిస్తున్నాము. ఒకవేళ ఏ పట్టణంలోనైనా మిమ్మల్ని చేర్చుకోకపోతే మీరేమీ బెంగ పెట్టుకోకండి. మీ పాద ధూళి అక్కడ దులిపేయండి. ఒకవేళ ఏ పట్టణంలోనైనా మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు చేర్చుకున్నారా, అక్కడున్న రోగులను స్వస్థపరచండి. దేవుని రాజ్యం మీకు సమీపంగా ఉందని వారితో చెప్పండి అని చెప్పి వారికి ఒక అద్భుతమైనటువంటి అధికారం ఇచ్చేశాడు. మరి ఈ రోజున యేసు క్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులకు మాత్రమే కాదు, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన పరిచర్య చేయాలని ఆశ కలిగిన వారందరికీ కూడా అదే అధికారం ఇచ్చి పంపిస్తున్నాడు. నువ్వు కూడా ఆయన అధికారాన్ని కనుక ఒప్పుకోగలిగితే, ఆయన అధికారాన్ని కనుక నువ్వు వస్తే ఆయన నీకు అధికారం ఇచ్చి పంపిస్తాడు. గొప్ప కార్యాలు జరుగుతాయి విశ్వాసంతో ఉండగలిగినప్పుడు.
ఆయన చాలా ప్రాంతాలు తిరిగి చాలా పట్టణాలు సువార్త ప్రకటించాడు. అయితే కొరెజీనా, బెత్సేదా అనేటువంటి ప్రాంతాలు కూడా ఆయన సువార్తను ప్రకటించాడు. వాటి గురించి బాధపడుతూ ఇలాగంటాడు, మీరు మారు మనసు పొందలేదు, మీకు ఎంతో అవకాశం వచ్చినా మీరు సద్వినియోగం చేసుకోలేదు, మీకు రాజ్య సువార్తను ప్రకటించినా మీరు గ్రహించలేదు, మీకంటే తూరు సీదోను పట్టణాలు గతి బెటరు అంటూ కపెర్నహూమా ఆకాశం మట్టుకు హెచ్చించబడ్డావు, అయితే నువ్వు పాతాళానికి దిగిపోతావు. ఈ కపెర్నహూము ప్రధాన యాజకులు ఉంటారు, ధర్మశాస్త్రం ఉపదేశకులు ఉంటారు, కానీ దేవుని వాక్యానికి వారు జీవితాల్లో చోటివ్వటం లేదు. వింటున్నారు, కార్యాలు చూస్తున్నారు, కానీ అలాగ బ్రతకటానికి వారు ఇష్టపడలేకపోతున్నారు. ఇదే విచారింపదగిన విషయం. యేసుక్రీస్తు వారి యొక్క ఉద్దేశం ఏంటి? అందరూ అంతటా మారు మనసు పొందాలని. కానీ వీళ్ళేం చేస్తున్నారు? వాళ్ళు హెచ్చించుకుంటూ గర్వహృదయం కలిగిన వారుగా బ్రతుకుతున్నారు. డెబ్బై మంది శిష్యులు వచ్చేసారట సంతోషంగా, అయ్యా యేసయ్యా, దెయ్యాలు వెళ్ళిపోయాయి నీ నామంలో, మేము గొప్ప కార్యాలు చేశాం మీరు చెప్పినట్లుగానే అని చెప్పారు. ఆయన అంటాడు, సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట నేను చూచానని. ఎందుకు ఈ మాట చెప్పారంటే, ఒక బలమైనటువంటి ప్రభావము విడుదలవుతుంటే, దేవుని అధికారం చలామణి అవుతుంటే అపవాది ఉండలేకపోతున్నాడు అని యేసయ్య చెప్తున్నారు. ఆడు పడిపోయాడట. అంత అధికారం చేత దేవుడు తన ప్రజలను పంపించి కార్యాలు చేయడం ప్రారంభించాడు. ఈరోజు కనుక నీవును విశ్వసిస్తే వారి వలె బలమైన కార్యాలు దేవుడు నీ ద్వారా కూడా జరిగించుకోవాలని ఆశపడుతున్నాడు.
ఇంకా చెప్తాడు ఆయన, పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలవంతుడి మీదను మీకు అధికారము అనుగ్రహించబడుతుంది. ఏది మీకు ఏమాత్రం హాని చేయదు. అయినా దెయ్యాలు లోబడుతున్నాయని సంతోషించక పరలోకమందు మీ పేర్లు రాయబడి ఉన్నావని సంతోషించండి. ఆహా, ఏమి ధన్యత! యేసుప్రభు వారు చెప్తారు, నా నిమిత్తం సువార్త నిమిత్తం ఎవరైతే అన్ని విడిచిపెట్టుంటారో వాళ్ళకి హింసలు ఉంటాయి, దాంతోపాటు నూరంతులు ప్రతిఫలం ఉంటుంది, దాంతోపాటు నిత్య జీవం కూడా ఇస్తానని. వీళ్ళు రాజ్య సువార్తను ప్రకటించిన వీరి కోసం ఏం చెప్తున్నాడు ఆయన? మీ పేర్లు పరలోకంలో రాయబడి ఉన్నాయి అంటే ఆయన పరిచర్య చేసేవారు పేర్లు పరలోకంలో రాస్తాడనేది అర్థం చేసుకోండి. పరలోకంలో జీవగ్రంథం, అందులో నీ పేరుందా? ఇంకేం పర్లేదు, హ్యాపీగా ఉంటావు. ఆ ధన్యకరమైన సమయం ప్రభు నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయనను ప్రకటించే వారికి కలుగుతుంది అది ప్రత్యేకంగా. అదొక గొప్ప ధన్యత. పరలోకం మామూలుగా ఉంటే వెళ్తా వెళ్ళవో తెలియదు, కానీ నీ పేరు రాయబడుతుంది రాయబడదు తర్వాత ఆలోచన. కానీ ఆయన పరిచర్య చేసావా, ఆయన కొరకు ప్రయాసపడ్డావా, ఖచ్చితంగా పరలోకంలో నీ పేరు రాయబడుతుంది. కనుక ఈ రోజు వరకు నీ కోసం బతుకుంటావు, నీ కోసం ప్రయాసపడుతుంటావు, నీ కుటుంబం కోసం వ్యవహారాలన్నీ చక్కబెట్టుంటావు. కానీ ప్రభు కోసం బ్రతుకుండు. ఈ రోజు నుంచి అయినా ప్రభు కోసం బ్రతకటానికై పరిపూర్ణమైన మనసుతో ముందుకు రా. నా ప్రభు నీకు మంచి అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు. యేసు ప్రభు వారు దేవుని ఆత్మచేత ఆనందిస్తూ, అయ్యా నీ మర్మాలను పిల్లలకు బయలుపరిచేస్తున్నావని ప్రభుని ఘనపరిచారు. యేసుక్రీస్తు వారి యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, ఎవరు నశించిపోకూడదు, అందరూ రక్షించబడాలి, అందరికీ మారు మనసు పొందాలి, పాప క్షమాపణ పొందాలి, అలాగే అందరూ కూడా పరిపూర్ణులుగా తయారవ్వాలనేది ప్రభు ఉద్దేశం. ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. అయ్యా, నేను నిత్య జీవంకి వారసునవ్వాలని ఆశ ఉంది నాకు, నిత్య జీవం వెళ్ళాలని, నన్ను ఏం చేయమంటావు అని ఆయన్ని పరీక్షించడానికి, శోధించడానికి అడిగాడట శోధకుడు.
నిజంగా వెళ్ళాలని కాదు, ఈయనేం చెప్తాడా అని. కొంతమంది ప్రశ్నలు వేస్తారు, ఆ ప్రశ్నలు నేనేం చెప్తానా అని నాకు ప్రశ్న వేస్తారు. దేవుడిచ్చిన జ్ఞానం బట్టి వారికి సరిగ్గా సమాధానమే చెప్పడం జరుగుతుంది. అలాంటిది యేసు ప్రభు వారికి ప్రశ్న వేస్తే ఆయన సరిగ్గా చెప్పరా? ఆయన సిక్కు పెట్టేయాలని ఏదో ప్లాన్ చేస్తే ఆయన దొరుకుతాడా? దొరకడానికి ఆయన దగ్గర జవాబు లేదా ఏంటి? నీకు ప్రశ్న రాకముందే జవాబు రెడీగా ఉంది ఆయన దగ్గర. అప్పుడు ఆయన అంటున్నాడు, ధర్మశాస్త్రంలో ఏం రాయబడింది, నువ్వేం చదివావు అని అడిగారు. అంటే దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో ప్రేమించవలెను, ఇంకా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెనని రాయబడి ఉందని చెప్పాడు. అబ్బా, కరెక్ట్గా చెప్పావు నువ్వు, అంటే ధర్మశాస్త్రం బాగానే చదువుతున్నావు, వెరీ గుడ్ అని ప్రభు చెప్పి అలా చెయ్యి అన్నాడు. దేవుణ్ణి ప్రేమించు, వాక్యానుసారంగా జీవించు, నీ పొరుగు వారిని కూడా ప్రేమించు అని చెప్పాడు. ఆడింకా ఏదో యేసుప్రభుని సిక్కుపెట్టేయాలని మరింత ఆలోచన చేసేసి, అయితే నేను గొప్పవాడిని, నీతిమంతునని కనపరుచుకోవాలని యేసు ప్రభు దగ్గరే బిల్డప్ ఎత్తున్నాడు ఆడు. చూడండి ఎలాగుందో లోకపు తీరు. ఆడు గొప్పవాడు అవ్వాలని ఎదటోని తక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మొన్న ఒక వీడియో చూశాను, ఒక ముస్లిం అతను యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక సహోదరు ప్రశ్న వేసింది అతనికి. ఆ ప్రశ్నకు అతను సమాధానం చెప్పలేకపోయాడు. డొంక తిరుగుడు సమాధానం చెప్తున్నాడు. ఆ సహోదరు అంది, నీకు వాక్యం తెలియక నీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు, జాగ్రత్త, ఏది పడితే అది మాట్లాడుకుంది, నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నానని వాదించడానికి ప్రయత్నం చేశాడు. ఇక ఆమె లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసింది వాక్యం బట్టి. అతను నోటంట మాట రాలేదు, గొంతుకు తడారిపోయింది, ముఖం ఏమో మొద్దుబారిపోయినట్టు అయిపోయింది, ముఖం మాడిపోయింది దెబ్బకి. కారణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు మీద ఏదోటి బురద చల్లాలని ప్రయత్నం చేస్తే బురద ఆడి మీద పడుతుంది. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, నా దేవుడు పరిశుద్ధుడు. ఏదో విధంగా చిక్కు పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అతను ఏదో గొప్ప నీతిమంతుడని కనిపించుకోవాలనుకున్నాడు అందరి ముందు. ప్రభు అన్నారు, నువ్వు నీతిమంతుడు కనబడాలనుకున్నావా, మంచిదే.
వాడు అంటున్నాడు, అయ్యా దేవుని ప్రేమిస్తాను కానీ నీ పొరుగువాడిని ప్రేమించమన్నాడే, అసలు నా పొరుగువాడు ఎవడు అన్నాడు. అంటే మనం సర్వసాధారణ పొరుగువాడు అంటే ఎవరంటే ఇంటి పక్క ఉన్న వాళ్ళు, ఇంటి ముందు ఉన్న వాళ్ళు పొరుగువారు అనుకుంటాం. కామన్ గా ఇంటి పక్క ఇంటి ఎదురు ఉన్న వాళ్ళు పొరుగు వాళ్ళే, పొరుగింటి వారు. కానీ పొరుగువాడు ఎవడు? వాడు మంచి ప్రశ్న వేసాడు, కానీ అద్భుతమైన జవాబు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేకపోయాడు. ఒక వ్యక్తి యెరూషలేము నుంచి యెరికోకి వెళ్తున్నాడు. దారిలో దొంగల చేతులు చిక్కుపడిపోయాడు. వాడిని కొట్టేశారు, వాడు వస్త్రాలన్నీ తీసేసుకున్నారు, గాయపరిచి వదిలేశారు, దోసుకొని పోయారు. అయితే అతను ఒక పక్కన పడిపోతే త్రోవ పక్కన ఒక వ్యక్తి వెళ్తున్నాడు. అతను యాజకుడు. చూశాడు గాని పక్కగా పోయాడు. తర్వాత లేవీడు కూడా వచ్చాడు ఆ దారంట. వాడు చూశాడు, వాడు కూడా చూసేసి వెళ్ళిపోయాడు. ఆ దారిలో ఒక సమరయుడు వచ్చాడు. వాడు ప్రయాణమే, అతను కూడా పోతుంటుండగా అతను చూసిన తర్వాత ఆగాడు. అతని దగ్గరికి వెళ్ళాడు, అతని మీద జాలి పడ్డాడు. అతనిని దగ్గరికి తీసుకుని అతని గాయాలకు నూనె రాశాడు, ద్రాక్షారసం పోశాడు తగ్గుతుందని, గాయాలను కట్టాడు. తన ద్రాక్షారసము పోసి అతని గాయాలు కట్టాడు. తర్వాత అతను వాహనం మీద ఎక్కించుకుని ఒక అద్దెంటికి వెళ్ళాడు. మన భాషలో చెప్పాలంటే ఒక హోటల్కి వెళ్ళాడు. అతను అక్కడ అప్పగించాడు. ఇదిగో ఇతన్ని జాగ్రత్తగా చూడండి, మీకు రెండు ధ్యానాలు ఇస్తున్నాను అని చెప్పి భోజనం పెట్టండి, పరామర్శించండి, నేను ఎదటికి వెళ్తున్నాను, మళ్ళీ తిరిగి వస్తాను, మీకు ఏమన్నా ఇంకా ఖర్చు పెట్టి ఉండుంటే నేను తిరిగి వచ్చేస్తానని బాగా తెలిసిన వ్యక్తి కనుక చెప్పేసి వెళ్ళాడు. ఇప్పుడు ప్రభు అడుగుతున్నాడు, నీ పొరుగువాడు ఎవడు? యాజకుడా, లేవిడా, సమరేడా, ఎవరు? అతనికి అర్థమైంది ఏంటంటే, కష్టకాలంలో ఎవరైతే సహాయం చేశారో, ఎవరైతే పరామర్శించి శ్రద్ధ చూపించారో వారే పొరుగువారని. అవును ప్రభు, ఆ సమరేడే అన్నాడు. నువ్వు కూడా వెళ్ళాలి చేయి అన్నాడు సింపుల్గా. ఇప్పుడు ఏం చేయాలి? ఎదుటోళ్ళు ఆపదలో ఉంటే, కష్టంలో ఉంటే, ఇబ్బందులు ఉంటే పరామర్శించాలి, వాళ్ళు సాయం చేయాలా? ఏదో పెద్ద నీతిమంతుడు అయిపోతే ఎవరికి కావాలి? నీ వ్యక్తిగతమైన నీతి పరిశుద్ధత ఎవరికి కావాలి? అది ఒకటే సరిపోదు, నీతి క్రియలు కూడా కావాలి.
ఏ పాపం చేయకుండా ఉండాలని చెప్పేసి పుట్టినప్పటి నుంచి ఒకళ్ళు ఒక ఇంట్లో పెట్టేసి చచ్చిపోయే వరకు అందులో ఉండిచ్చి వాళ్ళకి రెండో విషయం రెండో ప్రపంచం తెలియకుండా భోజనం వీలైనంత మట్టుకు పెడుతూ అలాగ ఒక గదిలో పెట్టేస్తే వాళ్ళ హృదయంలో పాపం రాదంటారా? పాప బీజం ఆ వ్యక్తిలో పని చేయదంటారా? అయినా సరే అతను జన్మతః పాపి అయి ఉన్నాడు. మనం గమనించాల్సింది ఏంటి అనంటే, నీతిమంతులుగా ప్రజలు కనబడాలని చూడొద్దు, మనం ఖచ్చితంగా పాపులమే. దేవుని ఎదుట నీతిమంతులుగా కనబడాలని కూడా ప్రయత్నం చేయొద్దు, ఎందుకంటే ఆయనకి మన గురించి అంత తెలుసు. పొరుగువాడు ఎవడో తెలుసుకున్నాడు, కళ్ళు బయర్లు గమ్మేశాయి, పొరలన్నీ ఊడిపోయి ఇప్పుడు ఆయన చెప్పాల్సిన సమాధానం అద్భుతంగా చెప్పి పంపించాడు. ఈసారి చేయి, నీ పొరుగు వాడిని సాయం చేయి, వాళ్ళని పొరుగు వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని చెప్పాడు. ఆ తర్వాత ఆయన ప్రయాణమై వెళ్తూ ఉన్నారట. వెళ్తూ ఉన్నప్పుడు మార్తమ్మ వాళ్ళ గ్రామం గుండా వెళ్తుంటుండగా యేసు ప్రభుని చూసింది. పరిగెత్తుకుని వెళ్ళింది, అయ్యా మా ఇంటికి రండి అని ఆహ్వానించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మార్తమ్మ ఇంటికి వెళ్ళారు. ఆమెకు ఒక సహోదరు ఉంది, ఆమె పేరు మరియా. ఆమె యేసు ప్రభు కూర్చుంటే ఆయన పాదాల దగ్గర కూర్చుంది, ఆయన చెప్పే బోధలు వింటుంది. మార్తమ్మ యేసు ప్రభు వచ్చారు కదని చాలా ఏర్పాట్లలో మునిగిపోయింది. కొద్దిసేపు అయిన తర్వాత భోజనం టయానికి వంటలు అవుతాయని నమ్మకం అనిపించలేదు. ఎందుకంటే ప్రభు వచ్చారు, ప్రభుత్వం చాలా మంది వచ్చేసారు, వాళ్ళందరికీ భోజనం పెట్టాలి కదా, మరి కష్టమవుతుంది. అందుకనే మరియమ్మ తీరుబడిగా కూర్చుందని ప్రభానికి ఏం బెంగ అనిపించలేదా, చింత లేదా, ఆకలేట్లేదా, టైం అయిపోయింది కదా, మరి నువ్వు భోజనం చేయాలంటే మరియమ్మతో ముచ్చట్లు చెప్తే కూర్చుంటే ఎలా కుదురుతుంది అని చెప్తే ప్రభు అంటాడు, ఈమె ఉత్తమమైనది ఏర్పాటు చేసుకో. అవసరమైనది ఒకటే, దేవుని వాక్యం వినడం, గ్రహించడం. దాని తర్వాత ఎవరైనా అదే ఉత్తమమైనది. ఉత్తమమైన దాన్ని విడిచిపెట్టి తిరుగుతున్న వారు ఈరోజు ఎంతో మంది ఉన్నారు. మరి ఉత్తమమైనది ఏర్పాటు చేసుకున్న మరియ వల్ల యేసు పాదాల దగ్గర ఉండగలిగిన భాగ్యాన్ని నీకు కూడా ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే నీ పను, వ్యాపారం, ఉద్యోగం, ఇతరమైన వ్యవహారాలని ప్రాధాన్యత ఇవ్వక దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇయ్యి. ప్రభు వల్ల నువ్వు మెప్పు పొందుతావు.
అలా వాక్యానుసారంగా అందరూ జీవించండి. భక్తి కలిగిన వారుగా ప్రభువులో నడుచుకోండి. ఉత్తమమైన మరియ వలె, వాక్యానికి లోబడినటువంటి విధేయత కలిగిన పిల్లల వలె బ్రతకండి. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆయన రాకడలో ఎత్తబడుటకు అందరూ సిద్ధపడండి. దేవుడి మాటలు మన ఇంట్లో దీవించుగాక. ఆమేన్.